ఈ నెల అక్టోబర్ ఏడవ తేదీన నారావారిపల్లిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించనున్న సందర్భంగా పర్యటన ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. సోమవారం సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యక్రమాల కోఆర్డినేటర్ పెందుర్తి వెంకటేష్తో కలిసి ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను ఎస్పీ సుబ్బారాయుడు, అడిషనల్ ఎస్పీలు శాప్ చైర్మన్ రవినాయుడుతో కలిసి తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రగిరి మండలం నారావారిపల్లెలో వివిధ కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ నెల అక్టోబర్ ఏడున మంగళవారం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు రంగంపేట వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకుంటారని, అనంతరం అక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి నారావారిపల్లి చేరుకుంటారని తెలిపారు. అనంతరం నారావారిపల్లెలో జరిగే కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఒంటి గంట నలభై నిమిషాలకు రంగంపేట వద్ద ఉన్న హెలికాప్టర్ చేరుకుని విజయవాడకు తిరుగు ప్రయాణం కానున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన ప్రదేశాలలో భద్రతా ఏర్పాట్లను పకడ్బందీగా ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. వైద్య ఆరోగ్య శాఖ వారు స్పెషలిస్ట్ డాక్టర్లు ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety, helipad వద్ద బారికేడ్ ఏర్పాటు, నిరంతరాయ విద్యుత్ తదితర ఏర్పాట్లపై విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వం లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు.